ఓం శాంతి. ప్రతి శుభకార్యం శ్రీ ఫలంతో ఆరంభం, సకల శ్రేయస్సులకు ఆహ్వానం. ప్రతి పూజాకృతువు రత్న ఫలంతో సంపూర్ణం. మానవ జీవితంతో విడదీయరాని అనుబంధం. ఈ దైవీ ఫల ఆభావం కల్పనాతీతం. పైపైన కాఠిన్యం, లోలోన మృదు మాధుర్యం, తీయతీయని గంగాజలం, అణువణువు పోషకాలమయం. మేనుకు చల్లదనం, మనసుకు ఆహ్లాదం, ప్రసాదించు ఆయురారోగ్యం. అహంకార వినాశనం, కలహక్లేశ విమోచనం, ఆత్మజ్ఞాన ప్రదీపనం, ఈశ్వర ప్రాప్తికి సోపానం. ఆధ్యాత్మిక సాధనా జీవనం, సకల సిరి సంపదల వరదానం, సర్వసిద్ధి ప్రదాయకం. ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మికతల సమాగమంతోనే జీవితం పరిపూర్ణం. మానవాళికిదే నారికేళ శుభ సందేశం. ఓం శాంతి.